ట్రెండింగ్లో ఉన్న శ్రీలీల శారీ బ్లౌజ్కి నేను డిజైన్ అయితే ఇలా పెట్టాను అనమాట. సో మనకు క్లాత్ అనేది ఎక్కువేం పట్టదండి. అలాగే వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి నేను ఇలా కొంచెం కరువు తీసుకొని ఈ విధంగా ఇక్కడనే మనం మొగ్గలు ఏ విధంగా పెట్టుకున్నామో హ్యాండ్స్ కూడా ఇదే విధంగానే పెట్టారు అయితే జరిగింది. సో ఇంకా హ్యాండ్స్ వచ్చేసి సింపుల్గా అయితే పెట్టాను. సో ఈ డిజైన్ ఏ విధంగా కుట్టుకోవాలి అయితే చూసేసేయండి. సో నెక్ వచ్చేసి నేను ఇలా అయితే మార్క్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా చూపించిన విధంగా ఈ విధంగా ఇట్లా నేను ఈ మార్కింగ్ ఈ నెక్ అయితే పెడుతున్నాను అనమాట. రౌండ్ నెక్ అయినా కానీ మీరు ఈ డిజైన్ పెట్టేసుకోవచ్చు, సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. డిజైన్ అయితే అంటే మనం ఎటువంటి క్యాన్వాస్ ఏం వాడట్లేదండి, నార్మల్గా అయితే పెట్టేస్తున్నాము, సింపుల్ గానే కుట్టేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఈ విధంగా మనము ఫస్ట్ ఒరిజినల్ బ్లౌజ్ పీస్ తీసేసుకొని దానిపైన లైనింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ అనేది ఇట్లా వేసుకొని ఒరిజినల్ మీద లైనింగ్ పెట్టేసుకొని మెడ చుట్టూ ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఒకటే లెవెల్లో కుట్టు వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ఒకటే లెవెల్లో కుట్టు వచ్చేలాగా చూసేసుకొని మొత్తం చుట్టూరు నెక్ చుట్టూరు ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇట్లా మొత్తం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చూసుకోవాలా, లేదంటే కనుక మనకి ఒకసారి ముడతలు అనేవి వస్తాయి అనమాట. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ముడతలు అనేవి వస్తాయి. సమానంగా ఉండేలాగా చూసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా మొత్తం అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నెక్ చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ నెక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకొని అక్కడక్కడ మనం కుట్టు వేస్తున్నాం చూడండి, ఆ కుట్టు వరకు అక్కడక్కడ ఈ విధంగా టాకాలు అనేవి పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా కటింగ్ అనేది చేయాలి. ఈ విధంగా కటింగ్ అనేది చేసిన తర్వాత ఈ విధంగా ఇట్లా తిరిగి చేసుకుంటే మనకు ఫ్రీగా అయితే తిరుగుతుంది అనమాట క్లాత్. అలా కట్ చేయటం వల్ల మనకు క్రాసులు ఉన్న చాట మూలలు తిరిగే చాట బాగా తిరుగుతుంది. అందుకోసం వచ్చేసి ఖచ్చితంగా కత్తెరతో అక్కడక్కడ కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మనకు లైనింగ్ అలాగే ఒరిజినల్ పీస్ అనేది బయటికి ఇప్పుడు మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకూడదు అనమాట. మనం తిరిగి చేసేటప్పుడు లైనింగ్ అనేది బయటికి కనిపించకూడదు, ఒరిజినల్ పీస్ ఒకటి మనకు బయటికి కనిపించాలి. అలా ఉండాలంటే బాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఇట్లా లోపల సైడ్ నుంచి క్లాత్ నేను చూడండి ఒరిజినల్ పీస్ లోపల సైడ్ నుంచి ఈ విధంగా వేలుతోటి ఇట్లా ప్రెస్ చేసుకుంటూ నీట్గా కుట్టు అనేది వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా మొత్తం నెక్ అంతా ఈ విధంగానే కుట్టేసుకోవాలి. చాలా సింపుల్ అయితే చూపిస్తానండి బ్లౌజ్ డిజైన్ వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా నెక్ అనేది తిరిగి చేసుకోండి. మీరు క్యాన్వాస్ వేసి నెక్ తిరిగిచ్చినా పర్వాలేదు, బట్ ఏంటంటే మనము ఇక్కడ నెక్ తిరిగి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము రెండు లేస్లు అయితే బాగా టిఫ్గా వేస్తున్నాం అనమాట నెక్ అన్నమాట. అందుకోసము మనం తిరిగి చేయాల్సిన అవసరం ఏం, అది క్యాన్వాస్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను లేస్ వేయకపోతే క్యాన్వాస్ అనేది వేస్తాను. లేస్ అనేది నేను డబల్ వేస్తున్నాను కాబట్టి క్యాన్వాస్ అయితే వేయట్లేదు. మొత్తం ఇప్పుడు లైనింగ్ మొత్తం అతికించేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా నేను ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. త్రీ చేసిన తర్వాత ఇలా ఉంది చూడండి, ఇలా వస్తుంది అనమాట మనకు మొత్తము. సో ఈ విధంగా త్రీ చేసిన తర్వాత ఇప్పుడు లేస్ అనేది వేస్తున్నాను.
మనం ఫస్ట్ మొగ్గలు పెట్టుకున్న తర్వాత అయినా కానీ లేస్ వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఏంటంటే ఇదే డిజైన్ పెట్టాలని నేను అనుకోలేదనమాట. నార్మల్గా లేస్తో డిజైన్ అనేది మూల తిప్పుదాం అనుకున్నాను. బట్ ఏంటంటే అవి ఇంకా మొరటి అయిపోయినాయి కదా, కొంచెం ఏదైనా ట్రెండీగా మళ్ళీ కుడదామనేసి నేను ఈ డిజైన్ అయితే ఎంచుకున్నాను అనమాట. అందుకోసం ఫస్ట్ లేస్ వేసిన తర్వాత ఆ డిజైన్ అనేది పెట్టడం అయితే జరిగింది. మీరు ముందే మొగ్గలు అనేది కుట్టుకొని అతికించిన తర్వాత 2 స్టెప్పులు లేస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒకటే స్టెప్ లేస్ అయినా వేసుకోవచ్చు. నేను తర్వాత ఇప్పుడు లేస్ వేసిన తర్వాత పూస మొగ్గలు అనేవి కుట్టడం జరగటం వల్ల నేను 2 లేసులు అయితే వేస్తున్నాను. లేదంటే కనుక ఒక లేస్తేనే నేను డిజైన్ అనేది పెట్టేద్దును. మీరైతే ఇదే డిజైన్ కావాలనుకున్నప్పుడు ఫస్ట్ మొగ్గలు కుట్టుకొని మేడం మడత జాయింటింగ్ చేసిన తర్వాత దానిపైన ఇలా లేస్ అనేది అటాచ్మెంట్ అనేది చేయండి. నేనైతే కనుక ఫస్ట్ లేస్ అటాచ్మెంట్ అనేది చేస్తున్నాను. ఈ లేస్ కూడా అండి మన గట్టిగా సాగదీసి కుట్టకూడదు అనమాట. లూజ్గా పట్టుకుంటూ కుట్టనే వేయాలి, లేదంటే కనుక మనకు మనం కట్ చేసుకున్నటువంటి షేప్ అనేది రాదు. సో ఇక్కడ ఊరికే లూజ్గా పట్టుకోవాలి లేసును, ఈ విధంగా లూజుగా పట్టుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి మనకు ముందర భాగానికి కూడా వచ్చేలాగా కొంచెం ఎగస్ట్ అనేది నేను లేస్ అనేది కటింగ్ అనేది చేసేసాను. అది ముందర భాగానికి వస్తుంది అనమాట. ముందర కూడా మన ఫ్రంట్ పార్ట్ ముందర కూడా మనకు డిజైన్ అనేది పెట్టుకుంటాము, అది మనకి లేస్ అనేది వస్తుంది అనమాట. సో మళ్ళీ రెండో కుట్టు అనేది వేసుకోవాలి. లేస్కు ఒక సైడ్ వేస్తాము కదా, మళ్ళీ ఈ వరకు కూడా వేసుకోవాలన్నమాట. ఆ వరకు ఈ వరకు కంపల్సరీగా 2 కుట్లు అనేది ఉండాలి. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఇట్లా కుట్టేసుకున్న తర్వాత నేను ఒక 3 ఇంచుల వెడల్పు ఉండేలాగా క్లాత్, ఇది వచ్చేసి 2 కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. వైట్, ఇప్పుడు బ్లౌజ్ కలర్, 3 కలర్స్ అనమాట. వైట్, బ్లౌజ్ కలర్, అలాగే ఈ పింక్ కలర్, 3 కాంబినేషన్ తోటి శారీ వచ్చింది కాబట్టి నేను 3 కలర్లు మ్యాచ్ అయ్యేలాగా డిజైన్ అయితే పెడుతున్నా. ఫస్ట్ వచ్చేసి పింక్ కలర్ వచ్చేసి లేస్ వేస్తున్నాను. అలాగే ఈ వైట్ కలర్ వచ్చేసి క్లాత్, నేను టిష్యూ క్లాత్ అనేది తీసుకుంటున్నాను అండి. టిష్యూ క్లాత్ అయితే మనకు డిజైన్ బాగా మెరుస్తుంది అనమాట, అందుకోసము. సో ఈ విధంగా తీసుకొని ఈ క్లాత్ అనేది మనకు 3 ఇంచులు ఎటు చూసుకున్నా 3 ఇంచులు ఉండేలాగా చూసుకొని ఇట్లా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోండి. మీరు అన్ని ఒకటేసారి ఇట్లా మడత పెట్టేసుకున్నా కానీ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ 1 by 1 మన క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇట్లా 1 by 1 చూసుకుంటూ కటింగ్ అనేది చేసేసుకోండి. సో ఈ విధంగా మొత్తం కొంచెం ఎక్కువనే కట్ చేసుకోండి. మనకు మెడ మడత రావాలి, అలాగే మళ్ళీ ఫ్రంట్ నెక్కు రావాలి, మళ్ళీ హ్యాండ్స్కి రావాలి కదా. సో చూసుకొని నేను మళ్ళీ అయితే కటింగ్ అనేది చేసుకుంటున్నాను. సో ఒక పీస్ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు, లేదంటే అంతా పీస్ అంతా మడతలు పెట్టేసుకొని కటింగ్ ఒకటేసారి కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్కు అలాగే ముందర నెక్కు వెనకల నెక్కు వచ్చేలాగా కొంచెం పీసులు ఎక్కువనే కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి 3 ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసేసుకోండి. మనకు అప్పుడే మొగ్గలు అనేవి బాగా బాగా వస్తాయి అనమాట. చిన్నగా వచ్చినాయనుకో పీసులు వేస్తాయి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి వీటిని ఇక్కడ వీడియోలో చూపించిన ఈ విధంగా ఇట్లా మడతనే పెట్టేసుకొని ఒక కుట్ట అనేది వేసేయండి.
ఈ విధంగా కుట్టు అనేది వేసేసి మనకు రఫ్ అనేది తొక్కాలండి. నేను మీకు ఇది వచ్చేసి స్టార్టింగ్ లో రఫ్ తొక్కాలి, ఎండింగ్ లో రఫ్ తొక్కాలి. ఈ విధంగా రఫ్ తొక్కిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా ఇట్లా బయటికి ఇట్లా అనేసుకుంటే మనకు అంటే కిందికి ఇట్లా మడత పెట్టేసుకున్నాం అనుకోండి. ఇంకొకసారి చూపిస్తుంది, కుట్టి వేసుకున్న తర్వాత ఇట్లా ఒక కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా ఉంటుంది కదా, ఇట్లా ఉన్న దాన్ని ఇట్లా కిందికి, ఈ పీసులు అనే దాన్ని ఇట్లా కిందికి చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా అనేసుకుంటే మనకి ఇట్లా మొగ్గ అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, ఈ విధంగా వస్తుంది. ఇట్లా మనం మొత్తం కట్ చేసుకున్నటువంటి అన్ని పీసుల్ని ఇదే విధంగానే మొగ్గల మాదిరిగా కుట్టు అనేది వేసేసేయండి. చూస్తున్నారు కదా, మనం కుట్టిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇట్లా మీకు ఇది వైట్ కలర్ కాబట్టి ఇక్కడ మన మిషన్ కూడా వైటే కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. మొగ్గలు అనేవి మన బ్లౌజ్ మీద పెట్టిన తర్వాత కనిపిస్తాయి చూడండి బాగా. సో అవి సేమ్ ఇదే విధంగానే మొత్తం అన్నిటిని అయితే ఇట్లానే కుట్టు అనేది వేసేసేయండి. ఇట్లా మడత పెట్టేసుకొని ఒక కుట్టు అనేది వేసేసి ఇక్కడ ఉన్న క్లాత్ను ఇట్లా కిందికి ఇట్లా ఇట్లా వంచేస్తే మనకి ఇట్లా డిజైన్ అనేది వస్తుంది అనమాట. ఒక మొగ్గ మాదిరిగా వస్తుంది. ఈ విధంగా మనం డిజైన్ అనేది పెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం అయితే కుట్టేసుకోండి. నేనైతే మీకు చూపించాలనేసి ఒక రెండు అయితే చూపిస్తున్నాను. నేను మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను. ఓకేనా, ఈ విధంగా అనమాట ఇట్లా వస్తాయి. ఇదే విధంగా ఇది కట్ చేసుకున్నటువంటి మొత్తం పీసులు అయితే ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసేయండి. ఇట్లా మనం మట్టనే పెట్టేసి మొత్తం అయితే నేను కుట్టేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కుట్టేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ కు చూడండి ఏ విధంగా అతికిస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశానండి. షార్ట్ వీడియోలో మనకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు కదా, అందుకోసమే ఫుల్ వీడియో అనేది మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు పైట ఉంటుంది కదా, పైట కింద ఎక్కువ కనిపించదు అనేసి కొంచెం పైన గ్యాప్ ఎక్కువ ఇచ్చాను. అక్కడ కా నుంచి ఒక 1 ఇంచెస్ 1 ఇంచెస్ మీద గ్యాప్ ఉండేలాగా 1 బై 1 ఒక్కొక్క మొగ్గను జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 1 బై 1 1 ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటూ వస్తే మనకు డిజైన్ అనేది వచ్చేస్తుంది. సింపుల్ గానే ఉంటుందండి కుట్టడం అయితే. కానీ నాకెందుకు ఆ రోజు రెస్ట్ లేకనో మరి ఏమో, నాకు అలసట ఎక్కువయ్యో ఏమో మరి అసలు పని అనేది సరిగ్గా జరగలేదు. చాలా లేటుగా అయితే కుట్టడం అయితే జరిగింది. నేనైతే అంటే స్టార్టింగ్ చేయడం అయితే 5కు అట్లా స్టార్ట్ చేశానండి. బట్ ఏంటంటే నాకు ఒక 2 గంటల టైం ఏం పట్టింది. అంత టైం అయితే తీసుకోదు డిజైను. కానీ నాకు ఆ రోజు హెల్త్ బాగోలేక కొంచెం కాలు గుంజుతున్నాయండి. ఎందుకో బ్లౌజ్ స్టార్ట్ చేసిన నుంచి, బ్లౌజ్ స్టార్ట్ చేసినప్పుడు బాగానే ఉండే, సగం కుట్టేసరికి కాళ్ళు గుంజుతా ఉన్నాయి ఒకటేవని. ఇంకా నాకు అల్సర్తో ఏమో విసుగొచ్చేసింది అనమాట. కానీ ఇదైతే డిజైన్ అయితే ఈజీనే, ఒకసారి మీరు ట్రై చేయండి. మళ్ళీ నేను వీళ్ళకు కుట్టిందే కాక మళ్ళీ నేను వేరే వాళ్ళకు కూడా కుట్టాను మార్నింగే. కానీ అదైతే తొందరగానే అయిపోయింది అనమాట. ఏమో ఒక్కొక్క జాకెట్ అట్లానో ఏమో మరి, ఇదైతే చాలా టైం పట్టింది అనమాట. నాకు కుట్టడం అయితే చాలా ఈజీ అనిపించింది, కుట్టేటప్పుడు ఈజీనే అనిపించింది. కానీ నాకు హెల్త్ సహకరించకనో ఏమో మరి నాకు కొంచెం అట్లా అలసట అనిపించేసింది అనమాట. కానీ వేరే వాళ్ళకి కుట్టినాను కదా, వాళ్ళైతే మళ్ళీ ఫాస్ట్గానే అయిపోయింది. ఒక్కొక్కరి జాకెట్ అట్లా సతాయిస్తుందో ఏమో మరి, ఈ జాకెట్ అయితే కొంచెం సతాయించిందండి నన్ను అయితే. కానీ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి హెవీ చెస్ట్ వాళ్ళు వీళ్ళు. సో మనకు హెవీ చెస్ట్ వాళ్ళకి 4 డాట్స్ వచ్చేలాగా కుట్టు అనేది వేసుకోవాలి. సో చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్. నేను ఈ బ్లౌజ్ కటింగ్ అయితే వీడియో తీయలేదు, కానీ వేరే బ్లౌజ్ కటింగ్ అనేవి వీళ్ళవి ఇంకా ఉన్నాయి. వీళ్ళవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియో తీస్తాను. ఈ విధంగా నేను మొత్తం నెక్ అమ్మర్త అయితే కుట్టు అయితే వేసేసానండి. ఇట్లా మొత్తం అయితే జాయింటింగ్ అయితే చేసేసాను. మొత్తం చూపిస్తాను కుట్టేసిన తర్వాత. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది కదా వీడియో. సో మీరు స్కిప్ చేసేసేయండి, లేదంటే మన 3 నిమిషాల వీడియోని చూసేసేయండి ఒకవేళ లెంత్ కనిపిస్తే. సో చూడండి, ఈ విధంగా మొత్తం నెక్ అయితే నేను జాయింటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు మళ్ళీ నేను చెప్పాను కదా, ఫస్ట్ జాయింటింగ్ చేసింటే ఒక్క లేస్తేనే కవర్ చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను రెండోసారి ఫస్ట్ మొగ్గలు అనేవి కుట్టకుండా రెండోసారి లేస్ వేసిన తర్వాత కుట్టినాను కాబట్టి ఇక్కడ మళ్ళీ కవర్ చేస్తూ పీసులు కనిపించకుండా కవర్ చేస్తూ ఇంకొక లేస్ అనేది వేస్తున్నాను అనమాట. ఇదే కలర్ మ్యాచింగ్ కలరే, ఒకటే సేమ్ లేసే. దీని పీసులు ఉంటాయి కదా మన మొగ్గల పీసులు, అవి బయటికి కనిపించకుండా కవర్ చేస్తూ ఇలా లేస్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం నెక్ చుట్టూరు అయితే ఇదే విధంగానే కుట్టు అనేది వేసుకుంటూ రండి. అంటే ఇది కూడా అంతే అండి, మనకు లేస్ అనేది కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే సాగదీసి అనేది లేసు సాగదీసి కుట్టుకుంటూ రాకూడదు. సాఫీగా అంటే ఊరికే లూజ్గా పట్టుకోవాలన్నమాట. లేసును లూజ్గా పట్టుకొని ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చామంటే మనకు డిజైన్ అనేది బాగా వస్తుంది. లేస్ అనేది మూలలు బాగా తిరుగుతుంది. ఓకేనా? ఎలాంటి నెక్కికైనా సరే లూజ్గా పట్టుకోవాలి మెయిన్గా లేస్ను. అప్పుడు మనకు ఎలాంటి నెక్కకైనా కానీ మనకు లేస్ అనేది మనం ఏ మూల పెట్టుకుంటామో, ఎలాంటి డిజైన్ పెట్టుకుంటామో అదే షేప్లోనే మనకు లేస్ అనేది బాగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక్క మొత్తము ఇట్లా లూజు పట్టుకొని ఈ విధంగా కుట్టనే వేస్తున్నాను. రౌండ్ తిరిగే దగ్గర ఈ విధంగా ఇట్లా క్లాత్ను ఇట్లా లేస్ ఇట్లా ఇట్లా తిప్పుకుంటూ ఈ విధంగా కుట్ట అనేది వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయితే నేను కుట్టు అయితే వేసేసాను. మనం ఇది కూడా అంతే అండి, ముందర భాగానికి వచ్చేలాగా కొంచెం ముందర లేస్ అనేది కొంచెం ఎక్కువ ఎగస్ట్రా పెట్టేసి కటింగ్ అనేది చేసేస్తాను. ఇక్కడ దాకైతే కుట్టేసుకొని ఇక్కడ నుంచి లేస్ అనేది వదిలేసుకుంటున్నాను అనమాట. ఇది ముందరకు వస్తుంది. ఫ్రంట్ పార్ట్ లో మనకు రైట్ సైడ్ డిజైన్ పెట్టుకుంటాం కదా, వాటికి ఈ లేస్ అనేది వస్తుంది అనమాట. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఇక్కడ నుంచి రావటం వల్ల మనకు లేస్ అనేది. అలాగే ఇట్లా మొత్తం డిజైన్ అనేది కుట్టేసా అండి. ఇప్పుడు వచ్చేసి పూసలు అయితే పెడదాము. ఈ పూసల కోసం వచ్చేసి నేను కొంచెం లావు పూసలు అనేది తీసుకుంటున్నాను. సో ఇవి మనకు మొగ్గలు లావు ఉన్నాయి కదా, సో అందుకోసం వచ్చేసి కొద్దిగా లావు పూసలు అనేది తీసుకుంటున్నాను. సేమ్ మనకు పింక్ కలర్ పూసలు తీసుకొని ఈ విధంగా మనకి ఇక్కడ మొగ్గల సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ దగ్గర పూసలు అనేవి కుట్టుకోవాలి. అలాగే అండి, మనకు మొగ్గలు అనేవి కుట్టినప్పుడు ఏ విధంగా షేప్ ఉందో ఎప్పటికైనా కానీ ఉతికిన తర్వాత అయినా కానీ మనకి ఇదే షేప్లోనే రావాలి అంటే ఈ మొగ్గలకు 2 సార్లు కుట్లు అనేవి పడాలండి. పూస కుట్టిన చోట ఒకటి, అలాగే వారకు మనకు దారం కనిపించకుండా వారకు ఒక కుట్టు అనేది వేసుకోవటం వల్ల మనం మొగ్గలు ఏ విధంగా కుట్టుకుంటామో లాస్ట్కు మనం ఉతికిన తర్వాత కూడా ఇదే షేప్లోనే నిలబడతాయి అనమాట. అందుకోసం ఫస్ట్ పూసకు ఒక కుట్టు వేసాను, అలాగే వారకు మనకు బయట కనిపించకుండా ఒక కుట్టు అనేది వేసాను అనమాట. మీకు ఇక్కడ నేను వీడియో తీసినా అనుకున్నాను కానీ తీసిలేను.
సో అది కట్ అయిపోయినట్టుంది. సో ఈ విధంగా మొత్తం అయితే నేను పూసలు అయితే కుట్టేశాను. చూసారు కదా, సింపుల్ గా మనం డిజైన్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఓకే అండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. Thank.